mithuna rasi వారి ఇంట్లో అతి త్వరలో ఈ దేవుడు సంచరిస్తున్నాడు. జరగబోయే సంఘటనలు వింటే మీరు అసలు నమ్మలేరు. ఈ వీడియోని మాత్రం మీరు అసలు మిస్ కావద్దండి. mithuna rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి ఇంట్లో ఏ దేవుడు సంచరించబోతూ ఉన్నాడు, జరగబోయే సంఘటనలు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి mithuna rasi వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. mithuna rasi వారు ఈ సమయంలో కీలకమైన వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండాల్సిన సమయంగా చెప్పవచ్చు. కుటుంబ వాతావరణం అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. కొన్ని సంఘటనలు కాస్త మనస్తాపాన్ని కలిగిస్తాయి. శారీరక శ్రమ పెరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన మానవద్దండి. ఈ రాశి వారికి సమయం చాలా ముఖ్యమైన కార్యక్రమాలలో ఏకాగ్రత చాలా అవసరం. ఆటంకాలు అనేవి ఉంటాయి. లోతుగా ఆలోచించవద్దు. శాంతంగా వ్యవహరించండి. మిత భాషణం మీకు శక్తిని కలిగిస్తుంది. మిత్రుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. ప్రణాళికాబద్ధంగా ఉండండి. పనులను వాయిదా వేయవద్దండి. నవగ్రహ ధ్యానం మీకు శుభ ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహమే కనిపించడం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అసలు వీరికి అనుకూలత అనేది ఉందా లేదా కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారండి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ సమయంలో mithuna rasi వారి జీవితంలో దేవత ప్రవేశం అయితే జరగబోతోంది. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మీ పైన ఉంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో సంచరించబోతోందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ సమయం mithuna rasi వారికి చాలా అనుకూలత అనేది తీసుకొచ్చే సమయంగా చెప్పవచ్చు. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఈ సమయం మీకు చాలా అనుకూలతను కలిగిస్తుంది. కష్టాల నుండి, కష్టాల ఊబి నుండి మిమ్మల్ని బయటపడేస్తుంది. ఈ రాశి వారు, ఈ రాశి వాయుతత్వపు రాశి. ఈ రాశి వారు చాలా నిశితమైనటువంటి దృష్టి కలిగి ఉంటారు. కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ఎప్పుడూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో డబ్బుకు లోటు అనేదే ఉండదు. ఆర్థిక పరంగా వీరికి చాలా చక్కటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ కూడా ఉండకపోవచ్చు. మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే ఈ సమయంలో మీకు గురుడి స్థానం మారుతోంది కనుక ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ చాలా బలోపేతం అవుతుంది. కెరియర్ పరంగా ఈ సమయం మీకు చాలా అనుకూలతను తెచ్చిపెడుతుంది. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేసే కాలంలో అదనపు ఖర్చులు కూడా పెరగవచ్చు కనుక జాగ్రత్త. ఈ రాశి నుండి శని 10వ స్థానంలో మీన రాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాలలో అద్భుతమైన ఫలితాలు, విజయాలు సాధిస్తారు. అంతేకాదు మీకు కొత్త అవకాశాలు కూడా ఈ సమయంలో లభించబోతూ ఉన్నాయి. విద్యా రంగంలో కూడా ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. వ్యాపారానికి సంబంధించిన చాలా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ఏడాది ఈ రాశి వారికి మే మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసే వారికి శుభ ఫలితాలు అయితే కనిపించాయి. మే తర్వాత నుండి కూడా ప్రణాళికతో పని చేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు అన్ని పనులను కూడా చాలా కష్టపడి చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతం అవుతారు. ఆరోగ్యపరంగా ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉండే సమయంలో వీరికి కొంత ఒత్తిడి అనేది కలుగుతుంది. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే గురుడు ఇదే రాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా మారుతారు. రెండవ భాగంలో జూలై నుండి చివరి 6 నెలలు కూడా మీరు శుభ ఫలితాలు పొందుతారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, ఈ మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ అందరికీ కూడా తలలో నాలుగులాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు.
అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది. కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుందండి. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే ఆపేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత వీరికి మానసిక పరంగా భేద, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు, అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులు నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ చిరకాలం ఎవరిని కూడా నమ్మలేరు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. వీరికి ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయాలు ఎవరికి కూడా తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా అధికంగానే లభిస్తుందండి. ఈ రాశి వారు మంచి చెడులను విమర్శించడంలో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.